అంతర్జిల్లాలకు చెందిన దోపిడీ దొంగలని పోలీసులు పట్టుకున్నారు. ఈ మేరకు Guntur ఎస్పీ సతీష్ కుమార్ తన కార్యాలయంలో సోమవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసు వివరాలను వెల్లడించారు. ఇద్దరు నిందితుల్ని అరెస్టు చేసి పదమూడు లక్షల విలువైన దోపిడీ బంగారాన్ని స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. ఐదు రోజుల క్రితం కొల్లిపారలో జరిగిన దోపిడీ కేసుని దర్యాప్తు చేసి సీసీ కెమెరాలు ఆధారితంగా నిందితుల్ని గుర్తించామని, వారిపై ఇరవై ఒక్క కేసులు ఉన్నాయని చెప్పారు. చివరిగా కేసు ఛేదనలో ప్రతిభ కనపరిచిన సిబ్బందికి రివార్డులు అందజేశారు.
మనకి Tenali sub division Kollipara police station లిమిట్స్లో ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు ఒక రాబరీ కేసు ఒకటి జరిగింది. దీనిట్లో ఈ ఆతోటా విలేజ్, కొల్లిపార మండలంలో ఉన్న ఆతోటా విలేజ్లో బుల్లమ్మ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, వాళ్ళే వాళ్ళు హస్బెండ్ సర్పంచ్గా ఉండేవాడు. సో ఆవిడ దగ్గర నుంచి ఆల్మోస్ట్ పదిహేను లక్షల రూపాయలు, యాక్చువల్లీ ఇక్కడ పదిమూడు వేసాం, పదహారు లక్షల రూపాయలు వస్తుంది కరెంట్ దీనికి. దాదాపు వన్ సిక్స్టీ గ్రామ్స్ గోల్డ్ని, అంటే ఇరవై సావరెన్ గోల్డ్ని కొట్టి లాక్కుని పారిపోవడం జరిగింది. అక్కడ నుంచి ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాము. మనకి ఇద్దరు ఐడెంటిఫై అయ్యారు. అంటే సీసీటీవీ కెమెరా, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికైనా ముఖ్య ఉద్దేశం కూడా సీసీటీవీ కెమెరా ఇంపార్టెన్స్ గురించి చెప్పడానికి కోసం. ఇమీడియట్గా మనం D S P Tenali, C I Tenali rural కిందకి ఎస్ఐ కొల్లిపర కోటీశ్వరరావుతో పాటు ఎస్ఐ తెనాలి రూరల్ ఆనంద్తో పాటు ఒక ఫోర్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఈ ఫోర్ టీమ్స్ కూడా వితిన్ మనకు ఒక టూ డేస్లో అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి థర్డ్ డే నుంచి వీళ్ళు అరెస్ట్ చేయడంలో కాన్సన్ట్రేట్ చేస్తూ వితిన్ ఫైవ్ డేస్లో మన కేసుని డిటెక్ట్ చేసాము. దీంట్లో హైలైట్ ఏంటంటే దాంట్లో ఉన్న ఆల్ వన్ సిక్స్టీ గ్రామ్స్ గోల్డ్ని హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఒకటి. రెండవది ఏంటంటే వాళ్ళు ఏ గోల్డ్ షాప్లో వాళ్ళు తాకట్టు పెట్టారో ఆ గోల్డ్ షాపు వాళ్ళు వీళ్ళకి ఇచ్చిన డబ్బుల్ని కూడా మనం రికవరీ చేసాం. దాంట్లో బ్యాంక్ నుంచి తీసుకోమని చెప్పాము. కలిపి టోటల్ ఇరవై ఒకటి లక్షలు మనం రికవరీ చేసాము. దాంట్లో పదహారు లక్షలు మనకి గోల్డ్. ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో దుర్గా ప్రసాద్ తల తర్వాత ఎలీషా, వీళ్ళిద్దరు కూడా పిడుగురాళ్ళ టౌన్కి చెందిన వాళ్ళు. దాదాపు ఒక మూడు సంవత్సరంగా మన Guntur లో వచ్చి ఉన్నట్టు మనకు సమాచారము. దీంట్లో వీళ్ళపైన ఆల్రెడీ దాదాపు ఇరవై కేసులు వీళ్ళపైన రిజిస్టర్ అయి ఉంది. వీళ్ళు మెయిన్ ఈ మేకలు పశువులుని దొంగతనం చేయడము, సమ్ టైమ్స్ ఈ H B by night, house breaking by night, night దొంగతనం చేయాలని చెప్పేసి ఒక దాదాపు ఇరవై కేసులు పక్కన వీళ్ళ పేరులో ఉంది. కానీ ఇప్పుడు పిడుగురాళ్ళ నుంచి ఇక్కడ వచ్చి ఉండడం అనేది మనకి కొంచెం ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అయింది. సో వీళ్ళు బైక్లో వస్తారు. మామూలుగా ఈ మేకలు కానీ లేకపోతే పశువులు కానీ దొంగతనం చేయడాలని చెప్పి రెక్కీ చేయడానికి కోసం వచ్చేవాడు. ఈ బెల్ల బుల్లమ్మ ఒంటరిగా ఇంట్లో ఉండడము, వాళ్ళు మెడల్లో మన గోల్డ్ చైన్ ఉండడము, తర్వాత ఈ బ్యాంగిల్స్ ఉండడం, ఇదన్నీ చూసేసి ఇమీడియట్గా రెక్కి చేసుకొని తల్ల కొట్టేసి ఇదన్నీ తీసుకొని పారిపోతారు. మనం ఇమీడియట్గా అక్కడ నుంచి మనం ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఉన్న సీసీటీవీ కెమెరాస్లో వీళ్ళని ఐడెంటిఫై చేస్తూ మనం ప్రతి ఒక్క విలేజ్లో కూడా అండ్ వార్డులో ఉన్న వరకు మనం సీసీటీవీ కెమెరాస్ పెడుతున్నాము. దాంట్లో వన్ ఆఫ్ the రిజల్ట్గా ఈ సీసీటీవీ కెమెరా ద్వారా వీళ్ళిద్దరు బైక్ తర్వాత ఇలాగ టవల్ వేసుకోవడం అనేది ఒక ఐడెంటిఫికేషన్, ఫిఫ్టీ పర్సెంటేజ్ ఐడెంటిఫికేషన్ అయ్యారు. తర్వాత ఇంకొక కెమెరాలో రిమైనింగ్ టవల్ లేకుండా ఉన్నది కూడా మనం ఐడెంటిఫై చేసాము. ఐడెంటిఫై చేస్తూ వాళ్ళు దుర్గా ప్రసాద్, ఎలీషా అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. చేసిన తర్వాత ఈ రికవరీ కూడా చేసాము. దీంట్లో ఎక్కడ వీళ్ళు తాకట్టు పెట్టారో మన ఇక్కడ Guntur లోనే ఒక గోల్డ్ షాప్లో తాకట్టు పెట్టారు. దాంట్లో వాళ్ళని వైఫ్ని కూడా ఇన్వాల్వ్ చేశారు. దుర్గా ప్రసాద్ వాళ్ళ వైఫ్ కూడా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఆవిడని కూడా కేసులో యాడ్ చేసాము. వీళ్ళు రిసీవర్ని పెట్టట్లేదు. రీజన్ ఎందుకంటే వాళ్ళు ప్రాపర్గా ఇచ్చిన దానికి గోల్డ్ ఇదన్నీ పెట్టి సంతకం పెట్టి వాళ్ళు ఫోటో కూడా తీసుకున్నారు, ఇది మనదని చెప్పేసి. ఎందుకంటే దీని ముందు ఫైవ్ సిక్స్ టైమ్స్ వీళ్ళు వెళ్ళి గోల్డ్ కొనుక్కోవడము అన్నీ జరిగింది కాబట్టి ఆ షాప్ ఓనర్ కూడా ఏమి డౌట్స్ ఏం రావట్లేదు. దానికన్నా ప్రూఫ్ అని మనకు సబ్మిట్ చేశారు, వీళ్ళు ఫోటో తీసుకున్నది అన్నీ కూడా. కాబట్టి రిసీవర్ని మేము యాడ్ చేయట్లేదు. సో ఇది ఇంత ఒక ఫోర్ డేస్లో ఎంతంటే ఒక ఓల్డ్ ఏజ్ సిటిజన్ పైన అటాక్ జరగడము, అది మనం దాంట్లో ఈ ప్రాపర్టీ అఫెన్స్ కోసం జరగడము, రాబరీగా జరగడం, ఇప్పుడు కూడా మన స్నాచింగ్ రాబరీ అని కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. అందుకనే టీమ్ ఫామ్ చేయడము, అది విత్ ఇన్ ఫోర్ డేస్లో మనం డిటెక్ట్ చేయడం అని చెప్పి డిఎస్పీ అండ్ టీమ్కి హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.